ఖం ఖం ఖంగుమంది శంఖం, కడగమంది పంకం, చావుకైన జంకం, ఘం ఘం ధర్మభేరి శబ్దం, చెయ్యమంది యుద్ధం.
Welcome to my channel guys. ఈరోజు అయితే మంత్రాలయం నది దగ్గర అయితే వచ్చినాం, రివర్ దగ్గర. వ్యూ అయితే మస్తుంది గాయస్, చూస్తే మీరు కూడా ఆనందం ఆనందం అవుతారు అవుతారు. మీరు కూడా ఒకసారి రాండి గాయస్ మంత్రాలయంకి, చాలా ఆనందం అవుతుంది మీకు కూడా, సంతోషం. ఏమున్నా ఇక్కడ సైలెంట్ ఉంటుంది గాయస్, ఫుల్ కూల్నెస్ బాగుంటుంది గాయస్. చూపిస్తాం రండి ఈరోజు, రండి చూపిస్తాం రండి. కావాలంటే చూడండి ఎంత బాగా వ్యూ మాత్రం హైలైట్ ఉంది గాయస్. నీళ్ళు పడుతున్నాయి ఈడ. ఇక్కడ చూడండి అన్న చేపలు పడుతున్నాడు అన్న బోట్లో, చాలా సూపర్ ఉంటుంది గాయస్. ఇంకా చెప్పాలన్నా ఏం లేదు గాయస్ మీకు కూడా. ఇక నీళ్ళు పడుతున్నాయంటే ఇంకా చూడండి, కావాలంటే చూడండి, ఎక్కడ కింద పడిపోతామా అని చల్ల చల్లగా ఉన్నాయి నీళ్ళు
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై.
చాలా. మీరు కూడా రాండి గాయస్ ఒకసారి, తెలుస్తుంది మీకు కూడా ఎంత బాగుంటుంది అనేది. చూడొచ్చు గాయస్ ఎంత బాగుంది అనేది చూసి ఒకసారి. ఇంత బాగుంటదని నేను కల్లో కూడా అనుకోలేదు గాయస్. ఇంకా మీకు ఎంత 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 చెప్పినా తక్కువే అని నేను అనుకుంటున్నా. ఇక్కడ చూడొచ్చు కావాలంటే మీరు చూడండి, క్లైమేట్ మాత్రం అద్రిపోయింది గాయస్. అటు చూడండి క్లైమేట్ మాత్రం
It's a chala clear sky. Uh, Suvid is munding, it's too hot, uh, Chavanta coating, time is up, bad light weather, you stupid.
మాత్రం అటు చూడండి పక్షి పక్షులు చూడండి గాయస్.
ఏ నిన్నే, ఏం వినపడటం లేదా చెవుడా?
మీరు కూడా ఒకసారి రాండి గాయస్, చాలా ఆనందంగా అవుతుంది. మీకు కూడా ఒక పుణ్యక్షేత్రాన్ని చూ చూసినట్లయితే ఉంటుంది. మీరు చూస్తే మాత్రం అక్కడ డ్యామ్ ఇడిచినారంట, ఫుల్ నీళ్ళు వచ్చేసినాయి. అప్పుడైతే అక్కడ వరకు వచ్చింది నీళ్ళు, ఇప్పుడు ఇంకా తక్కువ అయిపోయినాయి నీళ్ళు. చూస్తే మాత్రం షాక్ అయిపోతారు గాయస్ మీరు. అక్కడికి వస్తే ఎన్ని మంది స్నానం చేస్తారు, అంత అంటే ఈత ఈత కొడతారు గాయస్, అంతా చేస్తారు గాయస్. చాలా ఆనందంగా ఉంటుంది గాయస్ మీకు కూడా.
ఓకే గాయస్, మీరు కూడా ఒకసారి రండి గాయస్, చాలా ఆనందంగా ఉంటుంది మీకు కూడా. ఒకసారి మంత్రానికి వచ్చి పోండి, మీకు కూడా ఎలా ఉంటుంది ఎంజాయ్ అనేది మీకు కూడా తెలుస్తుంది. ఎప్పుడు చూసినా ప్రశాంతంగా ఉంటుంది గాయస్. మీరు వచ్చి ఇక్కడ గంట సేపు రెండు గంటలు కూర్చున్నా ఏం ఎవరు ఏం అనేవాళ్ళు లేరు. అందుకే మీరు వచ్చి చూడండి guys. Okay guys, bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్లు మళ్ళీ వస్తూనే ఉంటాయి. Bye guys.